అన్నిటినీ మతాలు అన్నారు. యేసు ప్రభుది మార్గం అని ఎందుకన్నారు చెప్పిన, మతాలు కల్పిస్తే వచ్చినవి. యేసు ప్రభు వారు మార్గంగా ఇలలోకి వచ్చాడు కనుక ప్రాక్టికల్గా ట్రూత్ ఏంటో ఆ రోజు వాళ్ళకి చెప్పండి చూపించాడు. అందుకే ఇది మతం కాదు చెప్పండి, ఇది మార్గం. ఆ రోజుల్లో ప్రభు దీన్ని స్థాపించాడు, అపోస్తులు దాన్ని కొనసాగించారు. అందుకే చూడండి, అందరు మూఢనమ్మకాలు నమ్ముతారేమో కానీ సత్యమర్థమైన, మరలా అటాక్ మర్చిపోవద్దు, సత్యమర్థమైన క్రైస్తవుడు మూఢనమ్మకాలు నమ్మడు. వాడు చీకటికి భయపడ్డు, ధూళికి భయపడ్డు, గాలికి భయపడ్డు, తాయితికి భయపడ్డు, మంత్రానికి భయపడ్డు, చింతకాయకి భయపడ్డు, దేనికి భయపడ్డు. వాడు భయపడేది ఏదుందంటే ప్రభువుకు తప్ప చెప్పండి దేనికి భయపడ్డు. శవం ఎదురొచ్చినా భయపడ్డు, శవం పక్కనున్నా భయపడ్డు. ఎందుకంటే వాడు గుండెల నిండా నింపబడినది ఒకే ఒక్కటి, దేవుడు, దేవుడు, దేవుడు. ఆ రోజు ఇన్ని మతాలుంటే ఆ మతాలన్నింటినీ తొక్కుకుని వచ్చిన ఒకే ఒక్క మార్గం చెప్పండి, మనం నమ్ముకున్న క్రైస్తవ మార్గం. ఆ మార్గంలో ఉన్నందుకు ధన్యులు మనం. ఈ మూఢనమ్మకాల్లో కొట్టుకుపోకుండా ఉన్నందుకు ధన్యులు మనం. ఎందుకంటే వాటిలో మనం ఉంటే నా కిటికీ ఇక్కడ ఎందుకు ఎట్టో, నీ గుమ్మం ఇక్కడ ఎందుకు ఎట్టో, నీ పునాది ఇక్కడ ఎందుకు వేసావు అని నా ఇల్లుని ఎలకలు దవ్వించినట్టు తవ్వించేస్తారు. నేను అవి నమ్మను. ఎందుకంటే నాకు దిక్కులు దేవుళ్ళు కాదు, నాకు అన్ని దిక్కులకు కారణమైన నా దేవుడే నాకు నిలువెత్తు దిక్కయ్యాడు గనక, అన్నిటికీ ఆధారమైన ఆ దేవుడిని నేను నమ్ముతున్నాను కనుక దేవుడు అన్నాడు, విరుద్ధముగా అన్యజనులు విచారించినట్టు ఏమి తిందుమో ఏమి తాగుదమని వీటి కొరకు ఫిలాసఫీ ఎతకండి. మీకు ఏం కావాలో నాకు తెలుసు, మొదట నా రాజ్యాన్ని నీతిని ఎతకండి, వీటి నమ్మకాలకు దూరంగా ఉండండి. అప్పుడు అవన్నీ ఏవన్నీ, ఇల్లు కావాలా, వాకిలు కావాలా, బట్టలు కావాలా, ఆరోగ్యం కావాలా, నేనిస్తా, నా వైపు చూడండి, మూఢనమ్మకాలకు చెప్పండి దూరంగా ఉండండి.